గురుదేవతాభ్యో నమః, సద్గురుదేవతాభ్యో నమః, శ్రీ గణేశాయ నమః. వ్యూవర్స్ నమస్కారం. నా పేరు చిట్టూరు పద్మావతి. శతశతకములు అనేటువంటి శీర్షికలో ఆంధ్రనాయక శతకాన్ని చదవటానికి, పాడటానికి నాకు అవకాశం ఇచ్చిన శరత్ బాబు గారికి ధన్యవాదాలు. Sha న్యూస్ ఛానల్ సామాజికంగా చాలా ఉపయోగపడుతూ ఉన్నది. ఈరోజు మనం ఆంధ్రనాయక శతకకర్త కాసుల పురుషోత్తమ కవి గారి గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. కాసుల పురుషోత్తమ కవి గారు 1791లో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు రమణాంబ, అప్పలరాజు. పురుషోత్తమ కవి గారికి పుల్లమరాజు అని పేరు కూడా ఉన్నది. ఈయన అధిక్షేప శతకకారుడు. అనగా అధిక్షేపము అంటే పైకి నిందిస్తున్నట్టు, తిడుతున్నట్టు ఉంటుంది, కానీ అంతర్గతంగా భక్తిభావంతో సేవిస్తున్నట్టుగానే ఉంటుంది. యాజ్యాస్తుతి రూప శతకకారుడు. యాజ్యాస్తుతి రూపము అంటే నింద, ఒకరిని నిందిస్తున్నట్టుగా చేసేటువంటి స్తోత్రం. నిందాస్తుతి రూపక శతకకర్త. ఈయన పద్యాలు శేషపద్యాలు, ద్విపాదమకుట శోభితమై ఉంటాయి. ఇతడు చల్లపల్లి జమీందార్ గారు రాజా అంకినీడు ప్రసాద్ బహదూర్ దగ్గర ఆస్థానంలో ఉండేవారు. ఈయన రచనలు ఆంధ్రనాయక శతకము, మానస బోధ శతకము, భక్త కల్పద్రుమ శతకము, హంసలదీవి వేణుగోపాల శతకము. యాజ్యాస్తుతి లేదా నిందాస్తుతి అనేటువంటిది నిందారూపకంలో ఉన్న భక్తి భావనతో ఉంటుంది. భాష సులభతరమై అర్థాంతరాన్యాసాలంకార శోభితమై అంచప్రాసలతో కూడి ఉంటుంది. ఈయన రచనలలో ఎత్తిపొడుపులు ఎక్కువగా ఉంటాయి. అవి జనరంజకమై అలరారుతూ అజరామరమై ఉంటాయి. ఈయన ఈ శతకం రాయటానికి మూల కారణం శ్రీకాకుళం. ఈ ఊరు కృష్ణా జిల్లాలో బందరుకు 30 కిలోమీటర్ల దూరంలో, విజయవాడకు 80 కిలోమీటర్ల దూరంలో, ఘంటసాల మండలంలో దివిసీమ ప్రాంతంలో ఉన్నది శ్రీకాకుళము అనే ఊరు. 108 వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఇది 57వ ఆలయంగా గుర్తింపు పొందినది. ఆంధ్ర మహావిష్ణువు నిందాస్తుతితో ఆలయాన్ని బాగు చేయించుకోమని కోరుతూ రచన చేశారు. కా అంటే బ్రహ్మదేవుడు, ఆకుళము అంటే స్థానము.
ఇక్కడ బ్రహ్మదేవుడు విష్ణువు గురించి తపస్సు చేయటం వల్ల విష్ణువు ఇక్కడ ఆంధ్ర మహావిష్ణువై వెలిశాడని, అందువల్ల ఇది శ్రీకాకుళం అనే పేరుతో అలరారుతూ ఉంటుంది. ఈ శ్రీకాకుళము కృష్ణానది మధ్య భాగంలో ఉంటుంది. ఈ క్షేత్రాన్ని వేంగి చోళులు, పల్లవులు పరిపాలించారు. అనేక రాజకీయ కారణాలు కృష్ణానది పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తూ ప్రవాహ వేగం ఎక్కువై వరదల దాటికి ఈ క్షేత్రము పాడుబడిపోయి ఉన్నది. అందువల్ల ఈ క్షేత్రానికి పునర్వైభవాన్ని తెచ్చుకోమని, ఆలయాన్ని బాగు చేయించుకోమని, నీ మహిమలు చూపించమని కవిగారు ఆంధ్రనాయక శతక రచనతో వేడుకుంటూ యాజ్యస్థుతిలో అలంకారాలతో, అర్థాంతరాన్యాసాలంకారాలతో రచనలు చేశారు. ఆంధ్రనాయకుని వేడుకున్న యాజ్యస్థుతి చాలా పేరు ప్రతిష్టలను సంపాదించి పెట్టింది. తెలుగునాట ఆంధ్ర శాతవాహనులకు ఇది తొలి తెలుగు రాజధానిగా అలరారినది. ఆంధ్ర మహావిష్ణువును ఆంధ్రవల్లభుడు, తెలుగు వల్లభుడు అని కూడా పిలుస్తారు. ఇది ద్వీపగ్రామముగా వెలుగొంది కాలాంతరంలో కృష్ణానది వరదల వల్ల పతనమైపోయింది. ఈ ఆలయాన్ని బాగు చేయించుకోమని విష్ణువును నిందాస్తుతిలో వేడుకుంటూ కవిగారు చేసిన రచన ఆంధ్రనాయక శతకము. శ్రీమదనంత లక్ష్మీయుతోరస్థల చతురాననాండ పూరిత పిచండ ధర చక్ర ఖడ్గ గదాశరాసన హస్త నిఖిల వేదాంత వర్ణిత చరిత్ర సకల పావన నదీ జనక పాదాంబోజ రమణీయ ఖగకులోత్తమ తురంగ మణి సౌధవత్ఫణామండల తోరగోత్పల వల కల్పకోద్యాన వన విహార భానుసిత భానునేత్ర సౌభాగ్య గాత్ర యోగి హృద్గేయ భువనైక భాగధేయ చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: శ్రీకాకుళం నందు వెలిసినటువంటి ఓ ఆంధ్రదేవా, నీకు నమస్కారము. నీవు దుష్ట శిక్షకుడవు, శిష్ట రక్షకుడవు. లక్ష్మీదేవిని నీ ఉరమునందు దాచుకున్నటువంటి వాడవు. ఉదరములో సర్వ జగతిని దాచుకున్నటువంటి వాడవు. శంకు చక్ర గద ధనుర్పాణివై చతుర్భుజములతో వెలుగొందు వాడవు. గంగాదేవిని పాదమునందు కలిగిన వాడవు. గరుడు నీ వాహనమై 1000 తల్ల శేషువు నీ పాన్పుగా అమరగా నీ యొక్క వనవిహారము అద్భుతమై ఉంటుంది. హతవిమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ.
వైజయంతీధామ వర్ణిత సుత్రామ శోభన నామ లోకాభిరామ కువలయశ్యామ వికుంఠ పట్టణధామ శృతిహిత నామ దైవతలలామ కృతదైత్య సంగ్రామ గీతార్థ పరిణామ యదుకుల అంబుది సోమ విరామ సంగరజిత భౌమ రంగద్గుణస్తోమ త్రిభువన క్షేమ వర్ధిష్ణు కామ దాసులముగామ నీ పేరు తలచుకోమ కొసరితిమి ప్రేమ కోరిన కోర్కిలీను చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. శ్రీకాకుళమున వెలసిన ఓ ఆంధ్రదేవ, నీవు మా కోరిన కోరికలను ఈడేర్చినటువంటి కల్పవృక్షానివి, కోరికలు తీర్చే చింతామణివి. నీవు లోకరక్షకుడవు. కంఠమందు వైజయంతిమాలను ధరించి దేవేంద్రుని చేత స్తుతించబడిన వాడవై, నీలమేఘ ఛాయ కలిగిన వాడవై, వైకుంఠ వాసుడవైన నిన్ను నిరతము పూజిస్తాను. నీ నామము సర్వ శుభాలను ప్రసాదిస్తుంది. భగవద్గీతలోని ప్రతి పదము నిన్నే సూచిస్తుంది. ఓ యమవంశ ప్రదీప చంద్రదేవ చంద్రుడవు, నీ నామములను పాపాలను పోగొట్టుతుంది. అటువంటి నీ నామము జగతికి రక్ష. నా కోర్కెలు ఈడేర్చు తండ్రి, హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ శరణు శరణు. మానుష్య హర్యక్ష మార్తాండ సోమాక్ష త్రిభువనాధ్యక్ష కౌంతేయ పక్ష మదన కోటి విలాస మంజుల దరహాస శ్రీ హృన్నివాస కౌసేయ వాస సార్గజ కోదండ పిచండ భృతజాండ వినత వేదండ రవి ప్రచండ దీన శరణ్య విద్విద్వేద నైపుణ్య భక్తానుగణ్య దిక్ప్రభువరేణ్య సిద్ధ సంకల్ప వికల్ప శేషతల్ప నిష్కళంక నిరాంతక నిరుపమాంక చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: ఇలలో సాటిలేని ఎటువంటి నీ నామజపం వలన పాండవులు అనేక కష్టాల నుంచి బయటపడ్డారు. మొసలి చేత చిక్కి ప్రాణాలు పోయే పరిస్థితికి వచ్చి ఎన్నో రోజులు బాధపడ్డటువంటి గజేంద్రుడు నీ నామస్మరణం చేయటం వల్లనే రక్షించబడ్డాడు. నృసింహుడవై ప్రహ్లాదుని రక్షించినావు. ముల్లోకాధిపతివై అనితర లావణ్యమైనటువంటి నీ సొత్తు దిక్కులేని వారికి నీవే దిక్కు. ఆపద్బాంధవుడవు, అనాథ రక్షకుడవు, శత్రు నిర్మూలకుడవు, కోరిన కోర్కెలు తీర్చే చింతామణివి అని కవిగారు స్తుతిస్తున్నారు.
గోవింద ముచుకుంద సేవిత పాదారవింద నిత్యానంద విశ్వతుండ శ్రీమంత విజయలక్ష్మీకాంత నిర్మల స్వాంత భక్త గోద్యాన వనవసంత అగనాశ కోటి సూర్య ప్రకాశ వరేశ విజితాశ సన్మనోంబుజ నివేశ సద్గుణ గేహ వాసనా నీల సమదేహ బంధురోత్సాహ సువర్ణవాహ పండిత స్తోత్ర చారిత్ర పద్మనేత్ర మధుర మంజుల భాష సమస్త పోష చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. తాత్పర్యం: ఓ గోవింద, గోపాలక, శ్రీకృష్ణ, వాసుదేవ, అనేక నామాలతో అలరారు నిన్ను స్తుతించుట మానవ మాత్రులకు సాధ్యము కాదు స్వామి. ముచుకుందుని చేత పూజింపబడ్డవాడవు, జయలక్ష్మీ సమేతుడవు, రాజాది రాజువు, నీకు సాటి నీవే తండ్రి, నీకివే నా వందనములు. ఇంద్రనీలమణిఛాయ కలిగిన మేనికాంతి కలవాడా, ఓ గుణనిధి, గరుడవాహన, నీ వాక్కులు సుధా మధురమై శోభిల్లును, మమ్ము కరుణించి కాపాడుము తండ్రి అని కవిగారు శరణు కోరుతున్నారు. శ్రీకాకుళము భక్తలోక చింతామణి, శ్రీకాకుళము సుకృతాకరంబు, శ్రీకాకుళము ధరలోక వైకుంఠంబు, శ్రీకాకుళంబు మర్త్య సేవితంబు, శ్రీకాకుళము వేద సిద్ధాంత మహిమంబు, శ్రీకాకుళము హతకాకులంబు, శ్రీకాకుళంబు మహాక్షేత్రావసంతంబు, శ్రీకాకుళము సర్వసిద్ధికరము, తెలియ శ్రీకాకుళంబు నీ దివ్య దేశమాంధ్ర నాయక నీవే శ్రీహరి వినిజము, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తాత్పర్యం: శ్రీకాకుళము 108 దివ్యక్షేత్రాలలో ఒకటి అయి భూలోక వైకుంఠమై వలసి ఉన్నది. మానవులు పూజించునట్టి గొప్ప క్షేత్రము, కష్టాలను పోగొట్టునటువంటి దారి చూపే కల్పవృక్షము, వేదాలకు నెలవైనటువంటి భక్తజన చింతామణివైన నీవు వెలసిన దివ్యక్షేత్రము. అటువంటి క్షేత్రాన్ని చూడటము చాలా అదృష్టము. నిన్ను ప్రతిరోజు సేవించే అదృష్టం నాకు కలిగినది అని కవిగారు స్వామికి తన యొక్క భావాన్ని తెలుపుకుంటున్నారు.
ఇంద్రనీలఛాయలీను నిమ్మేనిపై కనకాంబర ప్రభ కందుకొనగా బర్వసుధాంసు శోభానముజ్వల వక్రమున సూర్చాపుండ్రంబు ముద్దుగుల్క నెగుభుజంబుల దగద్ధగితాంగదద్యుతులు మూర్తరత్న కిరీటంబునంజరింప వర్ణితోరస్థలీ వైజయంతిక కౌస్తుభాంతర శ్రీదేవి అందమమర రమ్ము దర్శనమిమ్ము ఘోరముల జిమ్ము అభయమిమ్ము భవతత్వమానతిమ్ము చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: ఓ స్వామి, నాకు నీ యొక్క సాక్షాత్కార వైభవాన్ని ప్రసాదించము. నిన్ను కన్నులారా చూడనిదే నా మనసు నిలువదు. ఇంద్రనీల మణిఛాయ కలిగిన కాంతితో దేహఛాయ కలిగిన నీ మేనిఛాయ పైన బంగారు వస్త్రము పట్టు పీతాంబరములు ప్రకాశించుచుండగా పున్నమి జాబిలి వంటి నీ ముఖకాంతి పైన నిలువుగా కస్తూరి బొట్టు పరిమళిస్తూ ఉంటే రత్న కిరీటము దగద్దగా కాంతులీనుచుండగా లక్ష్మీదేవిని నీ వక్షస్థలమున నిలుపుకున్నావు. కౌస్తుభమణి వక్షస్థలమున చెలువొందుచున్నది. అటువంటి నీ వక్షస్థలము నిండారా మాకు ప్రత్యక్షముగా చూపించుము స్వామి. మా పాపములు అది చూచి తొలగిపోవును. మా కన్నులకు నిన్ను చూచే అదృష్టాన్ని ప్రసాదించు తండ్రి. హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ అని శరణు వేడుతున్నారు. కలిగినప్పుడే కన్న తల్లిదండ్రులెన్ననే నిసువు మాటాడంగ నేర్చ జగతి బయలి జంగంబులంబకు నిజోదరంబునం దే బిడ్డ చూపించ ఇద్దరిత్రి తొడలపై ముద్దుగా నిడుకొన్న జననికే పసిపిల్ల కొండంత బరువుతోచే తల్లి చెంగట నుండి ఇల్లిల్లు జొచ్చి ఏ కుర్రుడింతులా పల్కి బలికు బల్కి కూడా నేర్చే ఆ బుడుత నీవేరయబ్బ అబ్బురంపు కథల మారి విని వెరుంగనివి గలవే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. స్వామి ఆంధ్రనాయక, శ్రీకృష్ణుడివై నీవి చూపించిన లీలలు ఇన్ని అన్నీ కావు. నీ బాల్యలీలలు ఎన్నగా ఎవరితరము? పుట్టినప్పుడే తల్లిదండ్రులతో దేవకీ వసుదేవులతో మాటలాడినావు, పలికినావు. యశోదాదేవికి నీ నోటిలో విశ్వమంతయు 14 భువన భాండములను చూపించి తరింపచేసినావు. తల్లి దగ్గర ఉన్నట్లుగానే ఉంటూ గోపకాంతలతో బలిమిని కూడి ఇల్లిల్లు తిరిగి వెన్నపాలు దొంగిలించినావు.
నీకు తెలియని విషయములు ఉన్నవా? ముద్దుగా తొడపైన కూర్చుండి ముద్దిడబోయినటువంటి తల్లికి కొండంత బరువుగా తోచి పూతనకు మోక్షం ప్రసాదించావు. నీకు తెలియని విషయములు ఉన్నాయా తండ్రి? ఏమైనా ఉంటే అది నీవే తండ్రి అని చెప్తున్నాడు. వరమిచ్చినట్టి శంకరునికెగ్గు తలంచు భస్మాసురుని పేరు బాపినావు. తన ఇల్లుగా చునుగ్రుని బోరుటకు బిల్చు బాణు చేతులు తెగ బరికినావు. తొలుమిస్కులజుని మృచ్చిలిగొన్న సోమకు చంపి విద్యలు దాత కంపినావు. బలిమి దైత్యులు సుధా కలశమున్గొన వారి వంచించి సురలకు పంచినావు. నిఖిల దైవత దేవతా కార్యముల్ నిర్వహించు నీకు నిజ కార్యము భరంబే నిర్వహింప చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఓ స్వామి ఆంధ్రనాయక, దేవతల యొక్క పనులు చేయుటలో అత్యంత శ్రద్ధ కనపరిచేటువంటి నీవు నీ పనుల యందు ఎలా అశ్రద్ధ పూనుచున్నావు తండ్రి? భస్మాసురుని కరుణించిన శంకరుని వరమిచ్చినటువంటి తండ్రిని పట్టుకుని భస్మాసురుడు పరీక్షిస్తానని శివుని వెంటపడి ఆరడి పెట్టినాడు. యుద్ధమునకు పురికొల్పి బాణుని చేతులు తీట వదిల్చినావు. వేదాలను దొంగిలించినటువంటి సోమకుని దృంచి వేదములు తెచ్చి బ్రహ్మదేవుడికిచ్చినావు. భూమాతను హింసించుచున్నట్టి హిరణ్యాక్షిని వధించినావు వరహావతారముతో. కండబలముతో అమృతమును అపహరించినటువంటి రాక్షసులను వంచించి వారి మదమడచి దేవతలకు అమృతాన్ని మోహిని రూపంలో తెచ్చి ఇచ్చినావు. ఇన్ని పనులు పరులకు చేయగలిగిన నీవు నీ పని ఎందుకు చేసుకొనవయ్యా? నీ ఆలయాన్ని పునరుద్ధరించి పునర్వైభవాన్ని తీసుకునిరా తండ్రి ఆంధ్రనాయక, శరణు శరణు అంటూ వేడుకుంటున్నారు. అచటలేవని కదా అరచేత చరచ గృద్ధతస్తవాస్తంబంబు దానవేంద్రు. అచటలేవని కదా అస్త్రరాజం వేసి గురుసుతుందుత్తరోదరమ్మునందు. అచటలేవని కదా అతి కోసిననిచె పాండవులున్నవనికి కౌరవ కులేంద్రుడు. అచటలేవని కదా ఆత్మీయ సభను ద్రౌపది వల్వలూర్చె సర్వధ్వజుండు.
లేక ఎచ్చోటులన్ గల్గలేదే ముందు కలవు కేవలమిచ్చోట గల్గుటరుదే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీవు అన్ని చోట్ల ఉంటావన్న సంగతిని మర్చిపోయి ఇక్కడ లేవు అనుకుని భ్రమతో ఉన్నటువంటి రాక్షసరాజు ఈ స్తంభమునందు హరిని చూపగలవా అని డింబకునితో పలికి స్తంభాన్ని క్రుద్ధతతో పగలగొట్టినావు. ఉగ్ర ప్రచండమూర్తివై నీ వందవతరించి ఆ రాక్షసుని సంహరించినావు. అందువల్ల హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు తన చావును తానే కొని తెచ్చుకున్నాడు. అక్కడ లేవు అని కదా గురుపుత్రుడైనటువంటి అశ్వత్థామ ఉత్తర గర్భమునందున్న శిశువు మీద అస్త్రాన్ని వేశాడు. దుర్యోధనుడు కూడా అక్కడ నీవు లేవు అనుకుని పాండవులకు కీడు చెయ్యాలని తలంచి అనేక చోట్ల భంగపాటు పొందాడు. ఆయా చోట్ల నీవు ప్రత్యక్షమయ్యి నీ యొక్క మహిమలను ఎప్పటికప్పుడు చూపుతూనే ఉన్నావు. నీవు కొలువై ఉన్న శ్రీకాకుళంలో కూడా నీవు ఉన్నావని నేను నమ్ముతున్నాను. నీ మహిమలు చూపించి ఈ ఆలయాన్ని బాగు చెయ్యవయ్యా తండ్రి, అది యుక్తం కదా అని కర్తవ్య బోధ చేస్తున్నాడు కవిగారు. అంచితాఖండ దీపారాధనల చేత దీపించునెప్పుడు దేవళంబో, అగరు సాంబ్రాణి ధూపార్పణముల చేత భవనమందెప్పుడు పరిమళించు, నతి నృత్య గీత వాద్యస్వనంబుల చేత ఎప్పుడు కోవెలయ సకమసగు, నకలోపచార సమర్పణంబుల చేత మెరయునెప్పుడు తిరుమేను కళలని పుదురికించు కలోభిత్వమొనసిచనట్లు దోచుచున్నాడనిట్టి అద్భుతముగలదే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీవు లోభత్వాన్ని చూపించకు తండ్రి. లోభత్వం ఆశ్రయించినావెందుకు? ఎప్పుడు దీపమాలికల చేత దీపధూపారాధనల చేత ఈ దేవాలయం ప్రకాశిస్తూ ఉంటుంది. సాంబ్రాణి ధూపదీపముల చేత సువాసనల చేత ఈ ఆలయం ఎప్పుడు శోభిల్లుతుంది. చక్కని ఉత్తమ పువ్వులతోనూ పూల మాలికలతోనూ తులసీవన మాలికలతోనూ నీ మూర్తి ఎప్పుడు శోభిల్లుతుంది తండ్రి. నిరతము నృత్య గీత వాద్యాల హోరుతో భక్తులతో, భజనలతో, సేవలతో అలరారే నీ దేవాలయం ఎప్పుడు మారుమోగుతుంది తండ్రి? నీ విగ్రహము చిన్నబోయి ఉన్నది స్వామి, అలంకరణలు లేక. అలంకరణలతో ఈ ఆలయము నీవు ఎప్పుడు శోభిల్లుతారు తండ్రి? ఇది నీవు చేయుటకు ఎంతకాలం పట్టును తండ్రి? నీకొక క్షణమైనా పట్టదు కదా. ఇది ఒక లీల అనుకుంటున్నావా స్వామి? వెంటనే పునరుద్ధరణకు పూనుకోవయ్యా అని స్వామివారిని బ్రతిమాలుకుంటున్నాడు కాసుల పురుషోత్తమ కవి.